హాయ్, నేను హరీష్, ఇది GhalamExplore. ఈ రోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ పెట్టి పెట్టుగానే మీ దగ్గర చేరాలి అంటే బెల్ సింబల్ని ఆల్లో అలర్ట్ పెట్టుకోండి. రాత్రి మీరు గాఢంగా నిద్రపోతుంటారు. కన్ను మూసి ఉంటుంది, నిశ్శబ్దం, కదలిక లేదు. కానీ ఒక్కసారిగా అలారం మోగితే లేదా అమ్మ పిలిస్తే మీకు మెలకువ వస్తుంది. ఎందుకంటే మీ శరీరంలోని సెన్సరీ ఆర్గానిక్స్ అన్నీ ఆఫ్ అయినా మీ చెవులు మాత్రం ఆన్ డ్యూటీలోనే ఉంటాయి. ఇది నిద్రలో కూడా పనిచేసే రక్ష కేంద్రియం. స్లీప్లో సెన్సెస్ ఎలా పనిచేస్తాయి? స్లీప్లో మనం కళ్ళతో చూడలేం, మేకులు తాకినా మనకు తెలిసేలా ఉండదు. మనకు వచ్చే వాసన కూడా కొన్ని స్థాయిలలో ఫేడ్ అవుతూ ఉంటుంది. కానీ శబ్దం మన మెదడు డిటెక్ట్ చేయగలిగే ఒక సెన్సరీ ఇన్పుట్. ఉదాహరణకు ఒక బ్యాటరీ లాంటి శరీరంలో అన్ని అవయవాలు స్లీప్ మోడ్లోకి వెళ్తాయి, కానీ చెవులు మాత్రం ఆల్వేస్ లిజనింగ్ మోడ్లోనే ఉంటాయి. నిద్రలో ఉన్న మెదడులోని కొన్ని భాగాలు, ముఖ్యంగా ఆడిటోరీ కార్టెక్స్ అలర్ట్గా ఉంటాయి. దాని పని శబ్దం వస్తే దాన్ని స్కాన్ చేయడం, ఇది ప్రమాదకరమా లేకపోతే సురక్షితమా అనే నిర్ణయం తీసుకుంటాయి. అందుకే అలారం మోగితే మేల్కొంటాం. ఒక పసిపిల్ల ఏడిస్తే తల్లి నిద్రలేస్తుంది, కానీ బ్యాక్గ్రౌండ్లోని పెన్ సౌండ్ మాత్రం పట్టించుకోరు. ఉదాహరణకు మీ మెదడు ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా వెన్నెముక వెంట ప్యాట్రోల్ చేస్తూ గందరగోళం లేనిదే మిమ్మల్ని నిద్రలేపదు. ఒకవేళ గందరగోళంగా ఉంటే మిమ్మల్ని నిద్రలేపుతుంది. మనం నిద్రలో ఉన్నప్పుడు ఫిల్టర్ ఎలా పనిచేస్తుంది? స్లీప్లో ఉన్న మన చెవులు అన్ని శబ్దాలను ప్రాసెస్ చేయవు. అవి పరిచయమైన భావోద్వేగ సంబంధమైన శబ్దాలపైనే ఎక్కువగా స్పందిస్తాయి. అందుకే తల్లి పిలిచిన శబ్దం మీరు వెంటనే మేల్కొంటారు, కానీ పక్క ఇంట్లో వీక్ టీవీ సౌండ్ పట్టించుకోరు. ఇది ఒక స్పామ్ ఫిల్టర్ లాంటి పని. మీ మెదడు ఇది అవసరమా అని చెక్ చేసి అలర్ట్ చేసి ఇగ్నోర్ చేయగలదు. ఇది శరీరంలోని ఒక సర్వైవల్ మెకానిజం. మన పూర్వీకుల కాలంలో మృగాలు రావడం, శత్రువులు దూసుకురావడం వంటి ప్రమాదాలకు చెవులే ముందుగా సంకేతాలు ఇచ్చేవి. ఇప్పుడు కూడా చెవులు నిద్రలో ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్లా పనిచేస్తూ ఉంటాయి. మీకు పీస్ఫుల్గా నిద్ర కావాలి అంటే బ్యాక్గ్రౌండ్ నాయిస్ని తగ్గించండి, కానీ అలారం వాల్యూమ్ మాత్రం ఇగ్నోర్ చేయకండి. ఇక్కడ నుంచి నిద్రలోకి వెళ్తే నిద్రపోతున్నది కేవలం మీరు మాత్రమే. మీ చెవులు మాత్రం మేల్కొని ఉన్న ఒక యుద్ధవీరురాలు. ఇలాంటి అద్భుతమైన బాడీ మెకానిజం గురించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తేవడం ఈ హరీష్ పని. ఈ GhalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.